ఇంట్లోనే మనము ఒక కప్పు గోధుమ పిండి చక్కెర ఉంటే చాలు, ఇలాగ మనం badusha అయితే రెడీ చేసుకోవచ్చు.
ఈ రాఖీ స్పెషల్గా మనము గోధుమ పిండితోటి ఇంట్లోనే చాలా ఈజీగా badusha అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఈ కప్పుతోటి నేను గోధుమ పిండి అయితే తీసుకున్నాను. ఇది మనము జల్లించుకొని తీసుకోవాలన్నమాట.
ఇలా మిక్సింగ్ బౌల్లో అయితే వేసుకోవాలి.
హాఫ్ స్పూను బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా. ఇందులోనే 2 స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని కొద్దిసేపు ఇలా కలుపుకుందాము. ఈ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనము చపాతీ ముద్దలా కలుపుకోవాలి. మనమైతే ఈ పిండిని ఇలాగా చపాతీ ముద్దలా కలిపి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఒక అరగంట పాటు మూత పెట్టి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకుందాము. ఈ కప్పుతో అయితే షుగర్ తీసుకున్నాను. కప్పు బావు షుగర్ తీసుకుంటున్నాను. షుగర్ తీసుకున్నంతే నీళ్లు కూడా పోసుకోవాలి. కప్పుంబావు షుగర్ తీసుకున్నాను కదా, కప్పుంబావు నీళ్లు పోసుకుంటున్నా. ఇందులో ఇప్పుడు మనము యాలక్కాయలు 4 ఇలా కొట్టి వేసుకుందాం. ఈ చక్కెర వచ్చేసి మనకి కొంచెం జిగురు పాకం వస్తే చాలండి. ఇదిగోండి, చక్కెర మనకి ఇలాగా జిగురు పాకంలాగా రావాలన్నమాట. ఇలా స్టిక్కీగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆపేసి ఒక 2 చుక్కలు నిమ్మరసం పిండుకుందాము. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము.
అరగంట పాటు నానిపోయింది కదా ఈ చపాతీ ముద్దని
బాదుషాలాగా చేసుకుందాము. ఇదిగోండి, ఇలా తీసుకొని రౌండ్గా చేసుకొని ఇలా చిన్నగా అనుకొని దీన్ని ఇలాగా వేలుతోటి తిప్పుకుందాము, హోల్ చేసుకుందాము. అంతే అండి. ఇలాగా బాదుషాలాగా అన్ని ఈ పిండి అంతా ఇలా బాదుషాలాగా చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి, బాదుషాలు అయితే చేయడం అయిపోయింది. నాకైతే ఒక కప్పు గోధుమ పిండికి 24 బాదుషాల దాకా వచ్చాయండి. ఇప్పుడైతే వీటిని మనం ఫ్రై చేసుకుందాము. మనం ఇప్పుడు డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ గోరువెచ్చగా ఉన్నప్పుడు మాత్రమే ఈ బాదుషాలు అయితే వేసుకోవాలండి. ఆయిల్ అయితే బాగా హీట్గా ఉన్నప్పుడు వేసుకోకూడదు. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనము బాదుషాలు అయితే వేసుకోవాలి. ఇలా మనం బాదుషాలు వేసిన తర్వాత ఆయిల్లో నుంచి వాటికై అయ్యే పైకి వస్తాయి. అప్పటి వరకు మనం కదపకూడదు. మనం కదిపామంటే అవి లోపలైతే ఉడకవు అనమాట. వాటికై అయ్యే బాగా ఉడికి పైకి వస్తాయి అన్నమాట. ఇదిగోండి, బాదుషాలు ఇప్పుడు పైకి తేలాయి కదా.
ఇప్పుడు మనము లో ఫ్లేమ్ నుంచి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంటని అడ్జస్ట్ చేసుకుంటూ బాదుషాలని రివర్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
బాదుషాలు అయితే ఇలా ఎర్రగా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. వీటిని ఇప్పుడు తీసి పక్కన పెట్టుకున్నాము. చూడండి ఎంత బాగా మంచి కలర్ వచ్చిందో. ఇలా బాదుషాలన్నిటినీ మనము ఇలాగే ఫ్రై చేసుకోవాలండి.
ఫ్రై చేసుకున్నాం కదా, ఈ బాదుషాలన్నింటినీ ఈ షుగర్ సిరప్లో వేసేసుకుందాము. రెండో వాయి కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు ఈ బాదుషాలను కూడా ఈ షుగర్ సిరప్లో వేసేద్దాము. ఇప్పుడు వీటిని ఒక అరగంట పాటు ఇలాగే షుగర్ సిరప్లో నానబెడదాము బాగా.
చూడండి, బాదుషాలు అయితే జీరాలో ఎంత బాగా జ్యూసీ జ్యూసీగా అయ్యాయో.
చూడండి బాదుషాలు, చూడండి ఎంత గుల్లగా వచ్చాయో, జ్యూసీ జ్యూసీగా. బాదుషాలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత జ్యూసీగా వచ్చాయో, గుల్లగా వచ్చాయో చూడండి. మనమైతే టేస్ట్ చూద్దాము. నిజంగా అయితే చాలా బాగా వచ్చిందండి టేస్ట్. ఒక కప్పు గోధుమ పిండితోటి ఎంత ఈజీగా చేసుకోవచ్చు కదా. ఈ బాదుషా అయితే స్వీట్ షాప్లో తెచ్చినట్టే ఉన్నాయండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.